రెసిడెన్షియల్ ఉమెన్ కాలేజ్లో ఈరోజు చాలా ఇబ్బందిగా ఉంది అని తెలిస్తే హాఫ్ అన్ అవర్లో కాల్ చేస్తే ఇక్కడ ఉన్న విద్యార్థులు విద్యార్థినులు ఆడపిల్లలు అందరూ ఫోన్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నిజంగా కూడా ఇది ప్రైవేట్ హాస్పిటల్, ఇది ప్రైవేట్ హాస్టల్, ఇది గవర్నమెంట్ హాస్టల్ కాదు ఇది. ఇక్కడ తీవ్ర నీటి సమస్య ఉందని చెప్తే చూసినాం వచ్చి. ఇక్కడ నీళ్లు రావడం లేదు రావడం లేదు కాబట్టి వాళ్ళకు స్నానం చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందంటే వచ్చి చూసాం. ఆ సమస్యను ఇమీడియట్గా మనం తీర్చడానికి కూడా మోటార్స్ కానీ అది కానీ తెప్పించి చేయించి ఆల్టర్నేట్గా ట్యాంకర్స్ కూడా తెప్పిస్తున్నాం. అలాగే ఎలక్ట్రిసిటీ సమస్య ఉంది, ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ తక్కువ ఉంది, ట్వంటీ ఫైవ్ కేవీ అంటే హండ్రెడ్ కేవీ కావాలంటే వన్ వీక్ పడుతుంది, అంటే వన్ వీక్ పడితే మనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ఇమీడియట్గా మొబైల్ ట్రాన్స్ఫార్మర్ కూడా తెప్పించి ఆడపిల్లలది ఈరోజు ఇబ్బంది తీర్చమని కూడా అందరికీ కూడా ఆదేశించడం అయింది. అలాగే ఆ సమస్య మొత్తం ఇంకే వేరే సమస్యలు కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి అన్ని చూసినాం. చూసి దాన్ని అన్నిటి కూడా సమస్యలు పరిష్కరించడానికి మిగతా విషయాలన్నీ చూసుకోవడానికి కూడా మా వాళ్ళని ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఎవరు ప్లంబర్ని పిలిపిద్దాం, ఎవరున్నారో పిలిపించి
చూపిస్తారు వాళ్ళు, చూపిస్తారు.
ఆయన ఉందా కాదర్
ప్లంబర్ ఈ ఈ ఈ సంబంధించిన ప్లంబర్, బిల్డింగ్ సంబంధించిన ప్లంబర్ పిలిపిస్తే
ఆహా, ఈ బిల్డింగ్ సంబంధించిన ఆయన ఉన్నాడు కదా ఈయన.
రమ్మను.
ఆ లైన్ ఎక్కడుందో చెప్తే దాని కనెక్షన్ ఇప్పించండి. అదొకటి
ఇప్పుడు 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 మోటార్ టూ హెచ్పి మోటార్ తీసుకొస్తే దానికి కనెక్షన్ ఇస్తే ఉన్న నీళ్ళు అయితే ఇదైతే ఇప్పుడు ఇప్పుడు ఇమ్మీడియట్లీ పరిష్కారం.
చాలు వచ్చేస్తాం. ఇంకోటి బీ కావాలంటే కూడా ఇప్పుడు తెచ్చి పెద్ద పైపులు రెండు తెచ్చి కనెక్షన్ చేసి ఇచ్చేద్దాం. ఇంకెందుకు కనెక్షన్ ఏమొద్దు, నా తిను నా తిను నా తినే దీంట్లో వస్తున్నారు.
అదే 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 ఇప్పుడు మోటార్ అయితే కాలే, టూ హెచ్పి మోటార్.
దేంట్లో ట్యాంకర్ ట్యాంకర్ తెచ్చి దీంట్లో వస్తున్నారు.
సంపుల.
ఈ వీళ్ళకి తీసుకుపోవడానికి అక్కడ తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. ఏది బకెట్స్ గికెట్స్ ఇంకోటి అది కూడా చాలా లోతులు ఉంది, అది పడితే కూడా లేనిపోయిన ఎత్తినప్పుడు అవి వేసి బకెట్తో గుంజుకొని గుంజుకొని తీసుకుపోతారు ఈ పిల్లలు, ఆడపిల్లలు.
థ్రెడ్స్ అవి కట్టుకొని బకెట్స్ వేసుకొని.
అదేంది మనం దీన్ని మనం దీంట్లో ఒక మోటార్ వేసేసి దీని కనెక్షన్ మనం సబ్మర్సిబుల్ వేసేసి దీన్ని దీన్ని ఏడికైనా దానికి లింక్ ఇప్పించేస్తే అయిపోతుంది. ప్రస్తుతానికి ఏదైనా సరే.
Audio Jungle.